శ్రీనివాసం శివదేవసేవ్యం శ్రీవేంకటేశం శిరసా నమామి.
Mogudspellams భలే భలే mogudspellams.
ఛీ! టైం పది దాటింది. ఈ సచ్చినోడు ఇంకా కొంపకి రానేలేదు. ఏంటో? సర్లే, డోర్ తీసే ఉందిగా, వాడే లోపలికి వస్తాడులే. అమ్మా!
బుజే బుజే లే
ఏంటి?
దేవుడా
స్టడీ స్టడీ I తోసేస్తావేంటే? స్టడీ రాక్ స్టడీ రప్పండ. ఏంటే వాక్ వాంతలు క్యాట్ వాక్ లాగా?
కంపు.
దేవుడా.
కంపు కాదే నా బోరింగ్ పంప్ ఇంపు.
మీరు విస్కీ తాగారు కదా!
అవునే పుస్కి అన్నట్టు నేను ఇసుకి తాగానని నీకెలా తెలుసు?
మీ నోట్లోంచి వచ్చే కంపును బట్టి అది విస్కీయా కుడతా అనేది నాకు అర్థమైపోతుంది.
ఏంటి ఎటకారమా?
కాదు, వికారం.
నిన్న
అమ్మో! ఆగండి, మీకు దండం పెడతానండి, నన్ను చంపకండి.
చంపేస్తా చంపేస్తా. ఈ భయమే నీ కంఠంలో నాకు వినిపించాలి, ఈ వణికే నీ బాడీలో నాకు అనిపించాలి. ఏంటి ఏంటి బొగరా?
కాదు.
అహంకారమా?
కాదు.
రెస్పెక్ట్ రెస్పెక్ట్ అదే.
కాదండి.
భయపడింది భయపడింది. ఆ భయమే ఆ భయమే నాకు కావాలి. ఏమే నేను మొగుణ్ణి వచ్చి ఇంతసేపు అయింది, సేవ చేసుకోవేంటి?
సేవ్ అంటే ఏం చేయాలండి?
నా నా సాక్స్ విప్పాలి, నా వాచ్ తీయాలి, నా షర్ట్ తీయాలి, ఇవన్నీ ఎవరు చేస్తారే? నీ బాబా?
నేనే నేను నేనే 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 చేస్తానండి.
చెయ్యి, అది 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 అలాగే ఆ చెయ్యి, జాగ్రత్త. అమ్మా
ఏది?
అమ్మా అబ్బా అబ్బా
తీసేసానండి. ఏది ఇది కూడా తీసేస్తానండి.
అబ్బా అబ్బా
ఏది?
అబ్బా నొప్పిగా ఉందే.
ఏది?
అమ్మా అబ్బా
ఈ చొక్కా కూడా తీసేస్తానండి. ఏది? తీసేసానండి. ఏది? ఈ వాచ్ కూడా తీసేస్తాను.
అబ్బా అబ్బా ఆపవే అబ్బా, ఏంది ఇది?
మీరే కదా సేవ చేసుకోమన్నారు.
అబ్బా నేను ఏం చెప్పాలే, నేను కింద కూర్చొని నా సాక్స్ బట్టలు నేను పైన కూర్చుంటే ఇప్పమనే బొచ్చు పీకేసిన కోడిలా కింద పడేసి పీకేసావు కదే. పీకేలో అమీర్ ఖాన్ గెటప్లా తయారు చేసావు దానివి కదే. సీతగా బాధేస్తానే, సీతగా బాధేస్తా.
ఎందుకండి ఇలా చేస్తారు? మీరు ఇలా తాగి తాగి ఏదో ఒకరోజు పైకి పోతే?
అంటే నేను తాగి తాగి పైకి పోతాడని ఫిక్స్ అయిపోయావా? ఏ కావాలంటే పదవే బెడ్రూమ్లోకి, నీకు పీక్ పీక్ చూపించేసేస్తా.
మీకంత టాలెంట్ ఉండుంటే నా బతుకెందుకు ఇలా మోడు బారిపోతుంది? ఏదో ఈగ దోమ వాలినట్టుగా వాళ్తారు, ఆ తర్వాత గుర్రు పెట్టి నిద్రపోతారు. నీలాంటి వాళ్ళకి విస్కీ, బ్రాంతి ఇవన్నీ ఎందుకు? మళ్ళీ ఇరగదీయడం ఒకటి.
నిన్ను నిన్ను చంపేస్తాలే, నిన్ను చంపేస్తాలే, నిన్ను చంపేస్తా.
ఏయ్
ఏంటి ఇంత గట్టిగా పీకావు?
ఏంరా, ఏమైనా కలొచ్చిందా? ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
అవునా, ఇదంతా కళ? అయినా తెల్లవారుజామున వచ్చే కళలు నిజమవుతాయంటారు, నాకంత అదృష్టం కూడానా?
దేవుడా.
నడుం పట్టేసింది.
పట్టేస్తే పోయి ఏ జెండు బొమ్మ రాసుకుని బెడ్ కాఫీ పట్టుకురా. అలాగే టిఫిన్ ఉప్మా చేయి.
వామ్మో, పెసరట్టొద్దా?
ఆ కాంబినేషన్ కరెక్ట్గా ఉంటుంది, వెళ్ళి పట్టుకురా పో.
ఏంటి నేను నీ మొగుడిని, ఈ ఎదవాటర్లేంటి?
ఎక్కువ వాగావంటే విరిచి చేతిలో పెడతా.
దేవుడా.
ఏంటి?
చెయ్యి, ఈ చెయ్యి విరిచి ఆ చేతిలో పెడతా.
అమ్మో వద్దు, ఆపేయ్, ఇక మింగేయ్, అంతకు మించి మాట్లాడకు.
పోరా పిచ్చి పిచ్చి పండు అని తిట్టబోయినాను రా.
కదులుతావా లేకపోతే నిజంగానే చేయమంటావా?
కాబట్టి బ్యాచులర్ బ్రదర్.
ఏయ్ ఆపు, పోయి బెడ్ కాఫీ తీసుకురాపో.
అమ్మా.